ఫ్రెండ్స్, సమంత రాజ్ నిడిమోరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు. అయితే సమంత తన పెళ్లిని చాలా సింపుల్గా చే చేసుకోవాలని అనుకుంటోంది. ఎందుకనంటే తన మొదటి పెళ్లి నాగ చైతన్యతో చాలా ఘనంగా జరిగింది. మొత్తం అసలు భారతదేశం అంతా అటు నార్త్లో కానీ ఇటు సౌత్లో కానీ తన వాళ్ళిద్దరిని ఒక క్యూట్ పేర్ అని చాలా అంటే చాలా ఇష్టపడ్డారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే సమంత ఎంగేజ్మెంట్ ఫొటోస్ చాలా అంటే చాలా తక్కువగానే సోషల్ మీడియాలో బయటపడ్డాయి. అయితే కొంచెం చిక్కిపోయిన సమంత గ్లో ఉన్నప్పటికీ కూడా తన ఫేస్లో కొద్దిగా అనారోగ్యపు ఛాయలైతే కనిపించాయి. కొంతవరకు ఆమె మయోసైటిస్తో పోరాడుతూనే ఒక పక్కన తన సినిమాలు తను చేసుకుంటూనే ప్రొడ్యూసర్గా కూడా మారింది. అంతా బాగానే ఉంది. అయితే ఇక్కడ ఒక షాకింగ్ విషయం ఏంటంటే సమంత ఎంగేజ్మెంట్కి విక్టరీ వెంకటేష్ వచ్చినట్టు తెలుస్తుంది. వెంకటేష్తో పాటుగా వెంకటేష్ పెద్ద కూతురు కూడా ఈ సమంత ఎంగేజ్మెంట్కి వచ్చినట్టు తెలుస్తుంది. గతంలో ఎన్నో సందర్భాలలో వెంకటేష్ సమంతకు సపోర్ట్ చేశారు. అసలు సమంతని తన ఒక ఒక అంటే తన మేనల్లుడు పేరుని పెళ్లి చేసుకున్న అమ్మాయి వదిలేశాడు ఇలా ఏమీ వాళ్ళు ఆలోచించలేదు. సమంతని వాళ్ళు ఒక కూతురులాగానే భావించారు. అందుకనే సమంత ఎంగేజ్మెంట్కు వెంకటేష్ వెళ్ళినట్టు వెల్ తెలుస్తోంది తన పెద్ద కూతురుతో పాటు. అయితే వెంకటేష్ అలాగే తన పెద్ద కూతురు ఇద్దరు కూడా సమంత దగ్గరికి వెళ్ళి తనని బ్లెస్ చేసినట్టు అర్థమవుతుంది. నిజానికి వెంకటేష్ ఇప్పుడు వేరే షూటింగ్ నిమిత్తం వేరే కంట్రీలో ఉన్నారు. అయితే ఇక ఈ ఈ అంటే సమంత రాజ్ నిడిమోరు ఎంగేజ్మెంట్ అయితే ముంబైలో జరిగింది. ముంబైకి వచ్చిన వెంకటేష్ సమంత నా అలాగే రాజ్ నిడిమోరును దీవించినట్టు అర్థమవుతుంది. త్వరలోనే సమంత అలాగే వెంకటేష్ ఇద్దరు కలిసి ఒక ప్రాజెక్ట్ కూడా చేయబోతున్నారు. అయితే వెంకటేష్కి సమంత అంటే చాలా ఇష్టం. ఒక నటిగా తను ఎంతో అద్భుతమైన నటిగా తను పేరు తెచ్చుకుంటుందని, ఎన్నో కష్టాలను తను దాటుకుంటూ వెళ్తుందని, తను ఒక అమ్మాయి అని మనం భావించాలి అని, అంతేకాకుండా ఎన్నో గొప్పగా ఆమె ఎంతో గొప్పటి కర్తవ్యం కూడా చేస్తుందని ఎన్నో సందర్భాల్లో వెంకటేష్ సమంత విషయంలో చెప్పడము జరిగింది. మరి సమంత కొత్త లైఫ్లోకి అడుగు పెడుతున్న నేపథ్యంలో మనం కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలి కదా.